మన దగ్గర ఖాళీ అయిపోయిన క్యాండిల్ సీసాను కానీ పెయింటింగ్ సీసాలను కానీ వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా క్రాఫ్ట్ చేసుకోవచ్చు అనమాట. ముందుగా అయితే నేను సీసాను తీసుకొని క్లీన్ చేశాను. ఇప్పుడు వైట్ కలర్ పెయింటింగ్ అయితే వేస్తున్నాను. నేను స్పాంజ్ అనేది ఇది అంట్లు కడిగే పీస్ ఉంటుంది కదా, దానిలో ఉన్న స్పాంజ్ని తీసుకొని ఇలా స్పాంజ్ చేస్తున్నాను. తొందరగా పెయింటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. బ్రష్తో రాసే కంటే ఈ విధంగా వేసుకుంటే మనకి 1 మినిట్లో అనేది పెయింటింగ్ వేసుకోవడం కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ ఇది డ్రై అయిపోయిన తర్వాత దీని మీద ఇంకా నేను గ్రీన్ కలర్ లీవ్స్ ఇచ్చేసి ఈ విధంగా ఫ్లవర్స్ని అయితే వేసేస్తున్నాను. మనం డెకరేషన్ అనేది మన చేతుల్లో పని అనమాట. మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. తర్వాత నా దగ్గర ఒక తాడు ఉంది. ఈ తాడుని నేను లేయర్స్గా ఓపెన్ చేసేసుకొని పైన అనేది మూతికి చుట్టేస్తున్నాను అనమాట. ఈ తాడు ప్లేస్లో మన దగ్గర ఏదైనా లేస్లు ఉన్నా వాటిని కూడా డెకరేట్ చేసుకోవచ్చు, లేదా పెయింటింగ్ అని వేసుకోవచ్చు. డెకరేషన్ అనేది మన ఇష్టం. ఈ విధంగా నేను కంప్లీట్ చేసుకొని న్యాచురల్ ఫ్లవర్స్తో డెకరేట్ చేశాను. మీ దగ్గర ఆర్టిఫిషియల్ ఉంటే ఆర్టిఫిషియల్ అయినా డెకరేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా టేబుల్ మీద పెట్టుకొని చాలా బాగుంటుంది. క్యాండిల్ హోల్డర్గా కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలు పెన్స్ పెట్టుకున్నా కానీ ఇది పడిపోదనమాట. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.